హల్లెలూయా. యెహోషువ గ్రంథము వివరాలు. యెహోషువ గ్రంథంలో మొత్తం అధ్యాయాలు 24. యెహోషువ గ్రంథంలో మొత్తం వచనాలు 658. యెహోషువ గ్రంథం పాత నిబంధనలో ఆరవ గ్రంథం. ఇది ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశమైన కనాను దేశంలో ప్రవేశించి దానిని స్వాధీనం చేసుకున్న కథనాన్ని వివరంగా చెబుతుంది. ప్రధాన విభాగాలు. మొదటిది 1 నుండి 5 అధ్యాయాలు యెహోషువ నాయకత్వం, యొర్దాను నది దాటడం. రెండవది 6 నుంచి 12 అధ్యాయాలు దేశ స్వాధీనం, యెరికో, ఏ వంటి పట్టణాలు గెలుపు. మూడవది 13 నుండి 22 అధ్యాయాలు దేశ విభజన, గోత్రాల వారీగా భూమిని పంచడం. ఇది విజయం, విశ్వాసం మరియు దేవుని వాగ్దానాల నెరవేర్పు.